సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో సోమవారం సాయంత్రం 4 గంటల 15 నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను రాప్తాడు నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి రామకృష్ణ, రాప్తాడు నియోజకవర్గం సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున, రమేష్ తదితరులంతా కూడా వెంకటాపురం గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను కలిసి హంద్రీనీవా కాలువ సమస్యలపైన ఎమ్మెల్యే పరిటాల సునీతకు వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, రాప్తాడు నియోజకవర్గంలో హంద్రీనీవా కాలువ సమస్య పైన రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి హంద్రీనీవా కాలువ సమస్యను వెంటనే పరిష్కరిస్తామని సిపిఐ నాయకులకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గం సిపిఐ కార్యదర్శి రామకృష్ణ, రమేష్, సిపిఐ రాప్తాడు నియోజకవర్గం జిల్లా సహాయ కార్యదర్శి చింతల మల్లికార్జున, పలువురు సిపిఐ నేతలు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా వెంకటాపురం గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను అనంతపురం రూరల్ మండలంలోని పామరాయి గ్రామానికి చెందిన చెరువు సాగునీటి సంఘం అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు తదితరులంతా కూడా ఎమ్మెల్యే పరిటాల సునీతను కలిసి సాగునీటి సంఘం ఎన్నికలకు సహకరించినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనంతపురం రూరల్ మండలానికి సంబంధించిన మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, అనంతపురం రూరల్ టీడీపీ మండల కన్వీనర్ జింకా సూర్యనారాయణ, పలువురు టీడీపీ నేతలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.